వ్యవసాయ శాఖ మంత్రి కాకాని తన సొంత మండలాన్ని మొదటి పంటకే నీళ్లు ఇవ్వకుండా 12,000 ఎకరాలకు బీడు పెట్టించిన ఘనత మంత్రి కాకానిదేనని మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. మంగళవారం మండలంలోని డేగపూడి గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించి ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ మంత్రి కాకాని కండలేరు ఎడమ కాలువ, సోమశిల దక్షిణ కాలువ కింద ఉన్న పంటలకు నీళ్లు ఇవ్వకుండా 12,000 ఎకరాలకు సంబంధించిన రైతులకు సాగునీరు లేకుండా చేశారన్నారు. 530 ఎకరాలకు సాగునీరు ఇచ్చే డేగపూడి ఎత్తిపోతల పునరుద్ధరణ పథకాన్ని 2018 సంవత్సరంలో తాను శంకుస్థాపన చేసి వర్క్ ఆర్డర్ ఇస్తే ఆపేశారని, అలాగే బండేపల్లి కాలువ అర్ధాంతరంగా ఆపేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ డేగపూడికి కండలేరు నుంచి ఒక లిఫ్ట్ ఉండింది. ఏసీ సుబ్బారెడ్డి గారు చేసిన లిఫ్ట్ అది డ్యామేజ్ అయిపోయింది. నేను వచ్చి ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయిన తర్వాత 89 లక్షల రూపాయలతో దాన్ని శాంక్షన్ చేసి 2018 అక్టోబర్లో శంకుస్థాపన చేసి టెండర్స్ పిలిపించేసి వర్క్ ఆర్డర్స్ ఇప్పించేసాం. ఈ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది. 5 ఏళ్ళైంది. ఏసీ సుబ్బారెడ్డి తర్వాత ఎవరూ చేయలే, నేను చేసా. మళ్ళీ 530 ఎకరాలకి డేగపూడిలో ఆ లిఫ్ట్ పనికి వస్తుంది. నువ్వు దేనికి మంత్రివి? రెండోసారి గెలిచి డేగపూడి ఇక్కడి నుంచే బండేపల్లి కాలువ పోద్ది, దాన్ని ఆపేస్తేవి. 23.5, 24 కోట్లు. ఇది 89 లక్షలు పని చేయించలేకపోతేవి. కండలేరు లిఫ్ట్కి కరెంటు బిల్లు కట్టలేకపోతేవి. మంత్రి మళ్ళీ వ్యవసాయ మంత్రి, అదేదో 7 కోట్లు 8 కోట్లు అంట, 3-4 సంవత్సరాల నుంచో మొత్తం పెండింగ్ బిల్స్ అంట. అక్కడ 13 టీఎంసీలు పెట్టుకొని కండలేరులో నువ్వు ఇది ఒకటో బ్రాంచ్ కెనాల్ డేగపూడి దుగ్గుంట 1600 ఎకరాలు నేను ఇవ్వను అని చెప్తే ఇంటికి పోతే నేను ఫైట్ చేసి ఎస్సీకి చెప్పి ఇచ్చి తీరాల్సిందేనన్నా. ఇప్పుడు ఇంక విధిలేని పరిస్థితుల్లో ఇస్తున్నట్టు ఇస్తున్నారు. కండలేరు లిఫ్ట్ కింద 3 టీఎంసీల వరకు లిఫ్ట్ చేసే ఫెసిలిటీ నేను 63 కోట్లతో శాంక్షన్ చేయించా. అప్ టు 3 టీఎంసీ పంపింగ్ చేయొచ్చు. అరే మొత్తం 12,000 ఎకరాలు కండలేరు లిఫ్ట్ కింద దక్షిణ కాలువ కింద ఆపేసావు. ఎందుకు ఆపేస్తావు? అందరు పాపం బీడు పెట్టుకున్నారు, మొదటి పంట వేసుకోలే 12,000 ఎకరాలు. దేనికి నువ్వు వ్యవసాయ మంత్రి, ఇరిగేషన్ ఇన్ఛార్జ్ మంత్రి ఎందుకు? మీ ఇద్దరు దేనికి పిడేలు వాయించుకోండి ఇంట్లో కూర్చొని. ఇది ఆఖరణ ఇప్పుడు మేము ఒకటి చెప్తుండా, 2-3 తేదీల్లో ఆ చెరువుల కింద వేసినవి ఎడం కాలువ కింద కానీ మొదటి బ్రాంచ్ కెనాల్ కింద కానీ పైర్లకి నీళ్లు కొరత స్టార్ట్ అవుతాం. 2-3 తేదీల్లో నీళ్లు వదిలిపెట్టాలా. ఎడం కాలువైనా కండలేరు ఫస్ట్ బ్రాంచ్ కెనాల్ అయినా డేగపూడి దుగ్గుంటకి ఫస్ట్ బ్రాంచ్ కెనాల్ ఇవ్వాలా. కండలేరు ఎడవ కాలువ లిఫ్ట్ కింద ఎవరైతే పైర్లు పెట్టారో ఆ ఊళ్ళకంతా ఇవ్వాలి. ఏ నీ తాత సొత్తు పోద్దా? ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ నువ్వు అసలు ఫస్ట్ పంట కనిపించుంటే ఒక 0.5 టీఎంసీతో అర టీఎంసీతో మొత్తం కండలేరు ఎడం కాలువ కింద పంటలు పండించవచ్చు. ఎందుకు అన్ని ఊళ్ళు బీడు పెడిచింది దేనికి? చేతకాని చేష్టలే కదా. దక్షిణ కాలువ కింద బీడు పెడితే కొన్ని గ్రామాలు ఇక్కడ నీళ్లు ఇవ్వమని చెప్తే వాళ్ళు, నేను చెప్పే ధైర్యం చేసి కొంతమందికి ఏం పర్వాలేదు కానీ చూస్తామన్నారు. 13 8 టీఎంసీలు ఉన్నప్పుడు ఈ ఫస్ట్ బ్రాంచ్ కెనాల్ కింద టోటల్ పండించాం. 8 టీఎంసీలు ఉంటే వేసుకోమని చెప్పి పండించా. నువ్వు పండిలేవా? ఇది కాలువలు నేను రోడ్లు వేయిస్తే సవిటి కాలువలు కట్టిస్తాడు ఎత్తుగా. ఆ సవిటి కాలువకి ఆయనకంటే ఎత్తు పలకేసుకుంటాడు. ఆ సవిటి కాలువలు చూస్తే వాళ్ళ ఇళ్ళ కంటే రోడ్ల కంటే ఎత్తులో ఉంటాయి. ఆ మురుగు నీళ్లు, ఆ సవిటి కాలంలోంచి నీళ్లు వాళ్ళ ఇళ్ళలోకి పోతాయి. ఇళ్లలో సవిటి కాలువలు, ఇళ్లలో నీళ్లు సవిటి కాలువలు పోయే పరిస్థితి లేదు. మినిస్టర్ ఫర్ సవిటి కాలువలు, సైడ్ కెనాల్స్. ఇంతకంటే అసలు 5 ఏళ్ళు అయిపోతే 89 లక్షలతో 530 ఎకరాలకి ఏసీ సుబ్బారెడ్డి టైంలో చేసింది డ్యామేజ్ అయిపోతే నేనొచ్చి చేస్తే వర్క్ ఆర్డర్స్ ఇచ్చేస్తే వాళ్ళని తరిమేస్తావా నువ్వు? డేగపూడి బండేపల్లి కెనాల్ అంతే కదా, అది టోటల్ ఆల్మోస్ట్ 23.5 కోటి వర్క్ స్టార్ట్ అయిపోయి పని మొదలు పెట్టినోడిని కాంట్రాక్టర్ని తరిమేసావు కదా, ఇక్కడ తరిమేసావు కదా. వర్క్ ఆర్డర్ ఇష్యూ చేశారా లేదా? ఎందుకు పని మొదలు పెట్టించలా? అంటే పొదలకూరు మండలం రైతులు బాగుపడేది నీకు ఇష్టం లేదు. పొదలకూరు మండలంలో నిమ్మ చెట్లు, మామిడి చెట్లు రైతులు బతికేది నీకు ఇష్టం లేదు. పొదలకూరు మండలంలో మినరల్ వాటర్ ప్లాంట్ నేను 4,70,00,000 పెట్టి చేయిస్తే అది ఆపేసేసి బీడు పెట్టావు, అది తుప్పు పట్టిపోవాలా? హాస్పిటల్ నేను కట్టించా నీ మండలంలో, నువ్వు చేసిన ఘనకార్యం ఏంది? సౌటి కాలువల మీద మీ నాయన విగ్రహాలు పెట్టే తప్ప ఇంకేదైనా చేసావా? ఇంత ఘోరమైన మంత్రిని ఎక్కడన్నా చూసామా? వ్యవసాయ మంత్రి అని చెప్పుకున్నానికి సిగ్గుండాలిగా నీకు. కనీసం ఈ మండలంలో అయినా వాళ్ళకి నిమ్మ చెట్ల వాళ్ళకి నష్టపరిహారం రాయించి ఇదిగో మీకు వస్తుంది ఇంత అని చెప్పి చెప్పించావా? లేదు. ఈరోజు నేను డ్రిప్ ఇరిగేషన్ చేస్తున్నావా? మైక్రో ఇరిగేషన్ చేస్తున్నావా? మైక్రో ఇరిగేషన్, మైక్రో న్యూట్రియంట్స్ చేస్తున్నావా? మెకనైజేషన్ యాంత్రీకరణ చేస్తున్నావా? దేనికి నువ్వు మంత్రి? పట్టా కనీసం ఒక స్ప్రేయర్, నాగేలు, రోటివేటర్, కల్టివేటర్ ఇప్పించినోడు దేనికైనా వ్యవసాయ మంత్రివే? మమ్మల్ని తిట్టేదానికా? రోజు మమ్మల్ని తిట్టే పని తప్ప ఇంకేమన్నా వేరే పని ఉందా? నువ్వు హ్యాపీగా సంపాదించుకున్నావు, ఎంత సంపాదించుకున్నావు, ఎన్ని వందల ఎకరాలు. నేను వాళ్ళకందరికీ చెప్తుండా, అయ్యా గ్రామ సభలు పెట్టకుండా పెద్ద భూ కుంభకోణం జరుగుతుంది, దాన్ని బయట పెట్టండి అన్న. ఆ ఎంఆర్ఓలు ఇప్పటికి ఇద్దరు సస్పెండ్ అయినారు సర్వేపల్లిలో, కొరవాళ్ళు కూడా పోతారు, జాగ్రత్త. న్యాయంగా మీరు ఇస్తే సంతోషపడతాం. మీ ఇష్టం వచ్చినట్టు ఇళ్లల్లో కూర్చొని ఆయన చెప్పిన బినామీలకి రాస్తే ఒప్పుకునే ప్రసక్తిలే. నా ఉద్దేశం ఏంటంటే ఆయన చెప్పిన 7,000 చిల్లర ఎకరాల్లో ఓన్లీ కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన సొంత బినామీల పేరుతో ఒక 1000 ఎకరాలు రాయించుకున్నాడు అనేది మాకు సమాచారం అందుతుంది. ఒక 1000 ఎకరాలు, 1000 ఎకరాలు చూస్తాం, ఏడపోతావు నువ్వు, తెచ్చుకోలేవు. కల్తీ మద్యం, నకిలీ కల్తీ పత్రాలు, నకిలీ పత్రాలు, నకిలీ మద్యం అండ్ ఇతర కేసులు. పాపం ఎంప్లాయీస్ కూడా నీ మీద కేసు పెట్టినారుగా, ఎక్కడికి పోలేవు. ఇప్పటికైనా మారు.